రైతుగా మారకూడదా? కూలీగానే ఉండాలా? వాళ్ళు యజమానులుగా మారకూడదా? వాళ్ళు డ్రైవర్లుగానే ఉండాలా? వాహన మిత్ర ద్వారా పదివేలు ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఆనాడు ఇరవై రెండు వేలు ఇరవై రెండు లక్షల రూపాయలతో ఖరీదు చేసినటువంటి ఇన్నోవా కార్లు ఎందుకు ఇవ్వలేకపోయింది? అధ్యక్ష, నా ఉద్దేశం ఏమిటంటే ఏదైతే వైసీపీ ప్రభుత్వం వివక్షత చూపిందో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం నడిపినటువంటి నేతల మీద, దానికి సహకరించినటువంటి అధికారుల మీద, ఎందుకంటే ముప్పై వేల కోట్ల రూపాయలు దారి మళ్లించారు. చట్టం ద్వారా చట్టం ద్వారా లభించినటువంటి నిధులు రాజ్యాంగ ప్రకారం హక్కుగా పొందాల్సినటువంటి దళితులకు కాకుండా చేసినటువంటి వారిపైన ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ ప్రయోగించాలని నేను మీ ద్వారా మనవి చేసుకుంటున్నా.
రాజ్ కుమార్ గారు.